జై శ్రీరామ్. విఘ్నేశ్వరుడు ఏ ఏ యుగంలో ఎలా ఉద్భవించారో తెలుసుకుందాం. కృతయుగంలో అదితి కశ్యపులకు కుమారుడిగా పది చేతులతో ఉద్భవించారు. సింహవాహనాన్ని కలిగి ఉన్నారు. మహోత్కట గణపతి అనే పేరుతో పిలువబడ్డారు. దేవాంతకుడు, నరాంతకుడు అనే ఇద్దరు రాక్షసుల్ని సంహరించారు. త్రేతాయుగంలో శివపార్వతుల యొక్క పుత్రుడుగా ఎనిమిది చేతులతో ఉద్భవించారు. మయూర వాహనాన్ని కలిగి ఉండటం చేత మయూర గణపతిగా పిలువబడ్డారు. సింధువు అనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించారు. ద్వాపరయుగంలో పార్వతీదేవి వంటి నలుగు మట్టితో సృజించబడి నాలుగు చేతులు మూషిక వాహనాన్ని కలిగి ఉన్నారు. గజాననుడు అనే పేరుతో పిలువబడ్డారు. సింధూరుడు అనే రాక్షసుణ్ణి సంహరించారు. ప్రస్తుతం మనం అర్చిస్తూ ఉన్నటువంటి విగ్రహం ద్వాపరయుగం నాటి విగ్రహమే. మరి కలియుగంలో ఆయన అవతారం లేదా అనంటే రెండవ పాదంలో ఆయన స్వయంభువుగా రెండు చేతులతో ఉద్భవించబోతూ ఉన్నారు. అశ్వవాహనాన్ని కలిగి ఉంటారు. పొగ వర్ణం శరీరం కలిగి ఉండటం చేత ఆయనని ధూమకేతు గణపతి అనే పేరుతో పిలుస్తారు. కలియుగం రెండవ పాదంలో అనేక మంది దుర్జనులు ఉద్భవిస్తారు. వాళ్ళని సంహరించటం కోసం ఆయన రెండవ పాదంలో అవతరిస్తారు. అంతవరకు కూడా మనం ద్వాపరయుగం నాటి మట్టి విఘ్నేశ్వరుణ్ణి, మూషిక వాహనం కలిగినటువంటి గజాననుడినే అర్చన చేయాలి అని పురాణాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. జై శ్రీరామ్.